కావలిపట్టణం 8వ వార్డుకు చెందిన మాజీ కౌన్సిలర్ షేక్ షాకీరా, ఆమె భర్త వైసీపీ నాయకుడు షేక్ కమర్ బాబు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావి కృష్ణారెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని కావి కృష్ణారెడ్డి వారికి భరోసా కల్పించారు. దీంతో కావలి మున్సిపాలిటీలో వైసీపీకి మంచి ఎదురు దెబ్బ తగిలింది. తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మా సాయశక్తులా కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈరోజు కావలికి ఒక శుభదినం. ఒక ప్రజాసేవకుడు, ఒక ప్రజాసేవకురాలు, ఆస్తులు తరిగిపోతున్న, ఆస్తులు కరిగిపోయిన, ఆస్తులు అమ్మి పేదవారి కోసం త్యాగం చేసేటువంటి ఒక కుటుంబం వాళ్ళే 8వ వార్డు మాజీ కౌన్సిలర్ షకీరా కమర్బాబు గారు. వారు 2014 నుంచి 2020 వరకు కూడా కావలిలో పేదల కోసం జీవించారు. తన వృత్తి పెయింటింగ్ వృత్తిని కూడా పేద ప్రజల కోసం అంకితం చేసి తను సంపాదించిన ప్రతి ఒక్క రూపాయిని పేదల కోసం వెచ్చించి ఈ రోజున వారు వైసీపీని వీడి తెలుగుదేశంలోకి రావటం నిజంగా మంచి పరిణామం. ముఖ్యంగా నాకు కావలి టికెట్ ఇచ్చినప్పుడు, నాకు కావలి టికెట్ ఇచ్చినందుకు గాను అన్నా మీరు కూడా ప్రజల కోసం తపన పడే వ్యక్తి కాబట్టి నేను మీతో జాయిన్ అవుతానని చెప్పి ముందుకు వచ్చినందుకు ఆ తల్లి షకీరాకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తల్లి, మీ సేవలు మరవను, భవిష్యత్తు మీది, తప్పకుండా మీ సేవల్ని కావలికి ఉపయోగపెట్టే దాంట్లో తప్పకుండా మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను. మీలాంటి వ్యక్తులు ఈరోజు ఈ సమాజానికి అవసరం, ఈ ప్రాంతానికి అవసరం. కావలి అభివృద్ధి చెందాలంటే ఇటువంటి నాయకులు రావాలని అందరినీ కూడా ఆహ్వానిస్తూ కావలి ప్రజలందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, కావలిని కాపాడుకుందాం. ఈ కావలి మంది, ఈ కావలిలో హింసావాదం పెరిగిపోతుంది. మన పుట్టిన బిడ్డలు ఈరోజు ఇబ్బంది, భవిష్యత్తు తరాలు ఇబ్బందులు పడే పరిస్థితి ఎదురుకాబోతుంది. అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించండి. రాబోయే కాలంలో తెలుగుదేశంలో నన్ను ఆశీర్వదించండి. ఈ కావలిని ఒక శాంతివనంగా, ఒక శాంతి ప్రదేశంగా, కావాలంటే పీస్ఫుల్గా ఉంటుందనే విధంగా తీర్చిదిద్దే దాంట్లో నేను తప్పకుండా కృషి చేస్తాను. అందరూ కూడా తెలుగుదేశంలోకి సభ్యత్వం తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజలందరూ కూడా మళ్ళా మళ్ళా కోరుకుంటున్నాను.